ఏడో తరగతి బొడ్లోసు గిద్దలూసు అనాలు పా అనాయిలు పా పాయిలు అన్నీ బొట్టోసు గిద్దలూసు చదివిన. ఏడ బండారుకొండ బంకుల, గబిడాల చింతాల,
సీనయ్య సీన
సింగనమైన ఎల్లమ్మ ఇంటికాడ
అది సీనయ్య దొర ఈయన
పెన్న లక్ష్మారెడ్డి పోలీస్ పార్టీ తండ్రి కోడితే నీ పెన్న లాగ నుండి ఎరుక్కుంటే ఆ సింగనమైన ఎల్లమ్మ తీసుకొచ్చి ఇంటికాడ కూకోబెడితే మా అమ్మని సొక్క తిట్టింది. కడిగి మళ్ళీ తీసుకుపోయి మళ్ళా ఆడ లాగు తొడిగి మళ్ళీ పటేలు కుప్ప చెప్పి వచ్చింది.
వేసిండు కానీ ఇంకా ఇంకా నాలుగు ఏనుండే
పద్యం చదవకపోతే పద్యం చదవకపోతే వేసిండు.
ఇంకా.
శ్రీనివాస్ ద్వారా నేను అందరం అన్నే చదివేది. అది దాని చుట్టి శ్రీనివాస్ ద్వారా నేను గలవాడేది ఆడ ఆ సింగనం ఎల్లమ్మ ఇంటికాడ. ఎర్రగా ఇద్దరం తుచ్చపాను ఉన్నటువంటి కబడ్డీ ఆడితే నన్ను ఆయన తన్నేది, నేను ఆయన తన్నేది. ఓ ఎక్కడిది గబడాల చింత చింత కింద అది బండారుకొండ ఇంటి ముందట. ఓ బండారుకొండ బంకులు ఎట్లుండే అబ్బో, ఎప్పుడు గంపెడు చెప్పులు. పక్క మరి లక్ష్మారెడ్డికి మంచిగా దివాన్ ఖానా మంచిగా కట్టి అందులో వండుకొని తినేది. ఓ ఇంద్రసేను ఉరికొచ్చి మా అమ్మతో గలబడి పెరుగు పాలు కొనబోయేది లక్ష్మారెడ్డి తండ్రి ఆ కొడుకు. పాప ఇంద్రసేను చచ్చిపోయి అన్నల్లో ఉండి అన్నలో కొట్టి పోలీసు తిరులగిల్లి పోలీసు నౌకరు అయితే బాంబు పెట్టి కొడితే మన ఆయన చావదింది. కోతి రామిరెడ్డి, చిన్నకొండ తాత, మన్య జోగరావు, పెదరామస్వామి, మళ్ళా పోతే సాల సత్తిగాడు, వడ్డ యాదగిరి, నడిపేల కొండయ్య, సాల సత్యనారి, వాడు మధ్యలోకి వచ్చేది, వాడు హార్మోని ఆయించేది, యాదగిరి మధ్యలోకి వచ్చేది. ఇప్పపు సార పోయకపోతే పెదరామస్వామి చదువు చదువుతుంటే హార్మోని బంద్ చేసిండు. అట్నే వచ్చి దెబ్బ తెగితే నీ పెనంత పిడుదులు రాని నాకు మందు పోసినావు, నేను ఎందుకు కొడతా? ఆడ లంజ ఆడ తాగు, రెండు పెగ్గులు తాగు, ఆడ ఉన్నది ఆ పదసాడు తాగినాక ఇక మంచిగా హార్మోని ఆయించాడు.
అప్పుడు తాగినాక వచ్చింది సవాల్.
అయితే వేసుడు ఈశం పాస తెగిండు గడాల వార్త.
ఇప్పుడైతే మళ్ళీ మిమ్మల్నే కొడుదురు.
ఎవరు ఎందుకు కొడతావు?
ఇప్పుడే ఇప్పుడైతే మిమ్మల్ని ఇప్పుడైతే మిమ్మల్నే కొడుదురు వాళ్ళే.
ఎందుకు వచ్చినావు? వడగుడి వచ్చినావా? ఎవరు ఎందుకు కొడతాడు?
ఎందుకు కొడతారంటే కొడతావా నువ్వు? కొడతావా నువ్వు?
ఆట ఆడుతుంటే నువ్వు ఆర్మా నాయిస్తాను కొత్తావు.
నువ్వు పొక్కవాలి కదా అయినాక ఆయన కింద పోయకుంటే అడుగుకుంటాడా?
ఏంది
నువ్వు పొక్కవాలి కదా అయినాక ఆడు పోయకుంటే ఊరుకుంటాడా?
ఆట అడగాలి.
నువ్వు తాగుతీవి.
అది పని చేస్తావా? నూరుల మంది జనం పట్టుదారకుండా కూకుంటే గజ్జలు కట్టుకొని గద పట్టుకొని ఆడుతుంటే బల్ల దిగి దునుకుతుంటే నువ్వు ఆర్మాని బంద్ చేస్తావు.
అరే కొట్టే తిరుగు
కానీ గడ వేసి అయితే ఈశా పాసా దిగే
కొట్టే తిరుగు కొడతాడు ఆడు. ఆడు కొట్టే తిరుగు ఆడు కొడతానే ఉంటాడు.
నాకు మందు పోతే ఆర్మాని ఆయిస్తాను లంజ తాగు. ఇక అంత జనం అంతా ఆ దీటీలు లైట్ల అప్పుడు దీటీలు సాకలోళ్ళు ఎత్తి దీటీలు గాసునే కోంటలు వీకనే గాసునే పోసేది, రంగులు వీకనే ఇచ్చేది.
మరి రంగులు ఇచ్చినాక పైసలు ఎక్కడివి ఇంకా? వాడు
అప్పుడు రెండు పెగ్గులు పోయి తాగి వాళ్ళు దాన్ని కాలు మొక్తా ఇప్పుడు నిమ్మలమైంది ఆర్మాన్ తరువుగా నేను ఆర్మాన్ కొడతా అని ఆర్మాన్ గట్టిగా కొట్టాడు. ఇట్లా కొట్టాలా మామ?
ఓ దెబ్బ వాడే పెగ్గు తాగే ఇంకేం ఇంకేం చేస్తాడు?
తాగినాక ఎట్లా కొడుతున్నావు?
తాగినాక ఎక్కడ కొడతాడు? లోపటి నుంచి వస్తా అంటే అడుగుకుంటాడా? కొట్టకుంటే కొట్టుడు కొట్టుడే.
మరి మొదలు నువ్వు అందరు పోసినప్పుడు నువ్వు నువ్వు తాగొద్దా? నాకు నాకు వద్దు ఇప్పుడు, నువ్వు నాకు కొట్టురాదు ఆర్మాన్ అంటావు.
నువ్వు నువ్వు అంటే మరి ఆడు మీరు అంత తాగినప్పుడు వాడేమో తాగంటే తాగలేడా?
కాదు, పోతులూరు తండ్రి ఒడ్డ యాదగిరి, ఈ సార సత్తిగాడు వీళ్ళందరికీ ఒక చిన్నకొండ తాత తాగపోయేది, మన్య జోగరావు వీళ్ళంతా నేను సారా తాగకపోయేది.
తాగ
సారా ఇంత క్యాన్ తెచ్చి ఆడ పెట్టేది. తాగరా ఉండకూడదు అంటే అమ్మో అల్లుడు ఇప్పుడు తాగా ఆర్మాని మంచిగా ఆయించా అంటే వాళ్ళు తాగినప్పుడు నువ్వు తాగి తాగితే వాళ్ళు పోయారా?
వస్తారు పోద్దురు
నువ్వు వేషం వేసుకొని వచ్చి తెరసాటు నుంచి తెరసాటు ఉండి పద్యం చదివినాక తెరసాటు నుంచి పరద గుంజేటోడు వేరే సాకరాంజి గాడు గుంజేది పరద గుంజి పోయి దీటీలు పట్టేది. చదువు చదువుతుంటే ఆత్మాని కింద ఎత్తావు. ఏమన్నా వచ్చి ఈశా పాస తాగు తాగు తాగి ఆత్మ మంచిగా.
అటు దెంగి
ఇక అప్పుడు మళ్ళా బల్లెక్కి బ చదివి మళ్ళా బల్ల దిగి ఆట ఆడిండు.
అట్లా పండ్లు ఊసిపోయినా కానీ చదువు చదివితే ఎర్రబొలలకు రాగం వినొచ్చేది పెదరామస్వామి.
బాగా రాగం మంచిగా తీసేది, బాగా మంచిగా రాగమైన వచ్చేది.
ఎర్రబొలలకు వినొచ్చేది, బ్రహ్మాండంగా చదివేది. ఓ రథకాల నుంచి ఒక్కడు చదువు చదవలేదు, రథకాల నుంచి పనిచేసిండు ఆయన. అన్ని పత్రాలన్నీ అన్నీ రాసినోడే ఆయన. ఒక్క మచ్చకొండ ఆయనకే భయపడేది పెదరామస్వామి, ఎవరిని భయపడకపోయేది. మచ్చకొండ ఆయన కండేటి రాజాకే భయపడేది. మన్నజవరావు పెదరామస్వామి బర్రపాలు పిండి గడిలో పోయి మంగళారతి పట్టుకొని పాటలు పాడుతాండ్రు. పాటలు పాడుతుంటే కర్రదొర దివాన్ అందులో అర్రల పండాడు. ఒక్క పైసా లేదు. ఇక పైసా లేకపోతే మంగళారతి పెట్టుకొని పాట పాడుతాండ్రు. పోలీస్ పట్టేలు అరుగు కుర్చేసుకొని ఆ కాడ కూకుండు. ఎటురా పైసలు లేవు, రంగులకు పైసలు కావాలి ఎటురా అని పెదరామస్వామి మన్యజవరావు ఒడ్డ చిన్నకొండయ్య వీళ్ళందరూ అంటారు. అంటే ఒక్క పైసా పెడతలేడు, మరి రంగుల ఖర్చు ఎట్ట కావాలి అంటే నేను పాట పాడతా, మీరు పాట పాడుండ్రు అన్న. జో జో నంద జో జో నంద జో పరమానంద జో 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 నంద జో పరమానంద జో జో. అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్ళకు చాలు పప్పు బెల్లాలు, జో జో నంద జో పరమానంద జో జో. అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్ళకు చాలు పప్పు బెల్లాలు, జయ జై బాబా వై జై బాబా. దొడ్డడావులు వార దొరోడా నీ దొడ్డికే ముప్పొచ్చ దొరోడా, దొడ్డడావులు వార దొరోడా నీ దొడ్డికే ముప్పొచ్చ దొరోడా. అప్పుడు లేచి వచ్చి ఐదు వందల రూపాయలు పెట్టిండు మంగళారతిలో. ఇక అప్పుడు బొట్టు పెట్టి సీతమ్మ దొరసాని మడి కట్టుకుంది, ఆ బొట్టు పెట్టి ఇంత పలారం పెట్టి ఇక వచ్చినాం. అబ్బా ఇక కర్రదొర లేచి ఊకొని, కృష్ణమ్మ నీ కొడుకు మా సూదగాని ముసలి ఇంటికి కాలువ తీసుకురాబోతుంది, వాయ్యో నీ కొడుకు నా మీద కావి పెట్టాడు, ఐదు వందలు తీసుకోండు.
దశరథ రామ నను భోగవేర సుకున దామ దశరథ రామ వాలి పెట్టు కష్టములకు త్రాలలేకయున్నవాడ ఇలా ఏ లీల చల మేల చేసేదావు తండ్రి. రాజ్యమంత బోనాడి ముద్దుల భార్యను విడిచి ఎండా వానలకు నోచియుండనైతి కొండపైన ఇటులా ఎన్నాళ్ళు ఎందు కష్టములకు నోచి రామ దశరథ రామ నను భోగవేర సుకునధామ దశరథ రామ వాలి పెట్టు కష్టములకు త్రాలలేకయున్నవాడ ఇలా ఈ లీల చల మేల చేసేదావు తండ్రి. రాజ్యమంత బోనాడి ముద్దుల భార్యను విడిచి ఎండా వానలకు నోచియుండనైతి కొండపైన ఇటులా ఎన్నాళ్ళు ఎందు కష్టములకు నోచి రామ. శ్రీ వేణుగోపాల స్వామికి జై. వరపుత్రుండన వంజనేయుడను వనమంతయునే తిరిగి సూచదను కోతియాటలే ఆడదనెప్పుడు బెగడుందిరియా రాక్షసులందరూ. జయ జయ రామ జానకి రామ జ జయ జయ రామ జానకి రామ పావన రామ పటాభిరామ కోమల రామ కొడిప పిల్లర జయ జయ రామ జల్ల పిల్లర పావన రామ పరక పిల్లర. శ్రీ వేణుగోపాల స్వామికి జై. లంకాధిపుడను రావణసురుడను శంకర భక్తుడ లంక చరిత్రుడ జంకులేక రవిచంద్ర దానవుల బెంక మనసుని శంకతనుంటిర భార్యలు విరువై ఐల పుత్రులు శివ శివ శంకర పాప భయంకర palana చేయుమిర ఆరశంభు. కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగ పట్నము గట్టిన వెనుకటి గుణమేలమాను వినరాసుమతి. గంగ గోవు పాలు గంటెడైనను చాలు కడవెడైన పాలు కడమ పాలు భక్తి కలిగిన కోడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వేమ. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను కంచు మోగినట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినరవేమ. మేడి పండు జోడు మేళమయ్యుండురా పొట్టగిచ్చి చూడు పురుగులుండు పిరికి వాణి మదికి బింక మేలాగయా విశ్వదాభిరామ వినరవేమ. చింతలో చిగురిచి మొదలంట చిగురు కోసి పూసినంతటా దోసెల్ల పూత దూసి కాయన మొదలిడా వామన కాయలంచు తెచ్చిన పలియింతు ఎంతటి తెగువ కలదు విశ్వదాభిరామ వినరవేమా.
ఉమ్. పాడు. ఏ అతిగా పడతావు.
అయ్యయ్యో వినరాదా ఆత్మలో జీవించగలదు, అయ్యయ్యో వినరాదా ఆత్మలో జీవించగలదు. ఆత్మ పోయేటప్పుడు ఆత్మ బాంధవుడెవడు రాడు. ధరణి మాసురపూరి దామోని నెలకొన్న, ధరణి మాసురపూరి దామోని నెలకొన్న నా మీద దయలుంచరాదా. ధరణి మాసురపూరి దామోని నెలకొన్న నా మీద దయలుంచరాదా. అల్లి రానికే మరుగు మందు, ఆత్మ పోయేటప్పుడు ఆత్మ బాంధవుడెవడు రాడు. ధరణి మాసురపూరి దామోని నెలకొన్న నా మీద దయలుంచరాదా. గల్ల బట్టి గుంజి ఇవతల గుంజుకొచ్చా దివాన కాడ నుంచి.
అంతేనా?
ఇట్లా
పెసరగా అందులో దివాన కాడ మాదిగల పట్టుకొచ్చాను లేస్తే, ఏయ్ కాపాడ, ఓ కరువు దినం తింటారు పో అన్నాడు. అంటే గల్ల బట్టి యువతలు గుంజుకొచ్చా.
అంతేనా?
సిల్కోకేస్తాం అరట మాలకొండాడు. సిల్కో సిల్కోయకు.
ఈయననా?
తెల్లారి పోలీస్ పటేలు వెంకన్నసు తీసుకొచ్చి గడి ముందర కూకోబెడితే సూరమ్మ దొరసాని వీళ్ళంతా ఉండి పోలీస్ పటేల్ బాస్తో మాట్లాడి చంద్రరామన్న వచ్చి, ఏయ్ ఏ ఏ పాట కొడతావు, చిలుకు ఎలకేసి కొట్టు, నీ గుద్దాలు దామ్మ ఏ పాట ఉందో మేము ఏ మా ఇద్దరిని కొట్టురా అన్నాడు. లీలమ్మ దొరసాని, ఆ సూరమ్మ దొరసాని అది వాళ్ళందరూ ఉండి మీరు రకాలు దాడియొద్దు, మీరు దప్పు మీద దెబ్బేయొద్దు, మీ మాసాం పెళ్ళి నేను రకం దాడిస్తా, మా మల్రెడ్డి రామారావు రకం దాడిస్తాడు చెప్పుకోపా అన్న వాళ్ళు దంగి వేసేసినాం. ఒక ఐదు రూపాయలన్నా దండిగా దండిగా ఇవ్వాలి అని అంటే పోలీస్ పార్టీలు గంగాపురం పోలీస్ పార్టీలు ఏమన్నాడు, ఐదు రూపాయలు కానీ ఐదు పైసలు ఇయ్యాడు. బాస్తో మాట్లాడాడు. సాపు చెప్పాడు, ఐదు రూపాయలు ఇస్తే ఇంత ఇంత పొడుగు మందు ఇప్ప సారా సాకలేల మందు అయితే ఉరికి తెత్తనే ఉండేది. అయ్యా పురిసేసుకొని కూక్కుంది. సుఖమ్మ ఒక్క దెబ్బ తగిన పెన్న మీదకెళ్ళి దొరికింది కుర్చీ అది కింద పడు మేక పట్టుకొని ఆల్దింగ్ వచ్చి కట్టె పట్టుకొని కుర్చీ ఇంట్లో తోమి సుక్కమేకలు ఒక్కటే పెట్టి పెట్టినా వెళ్ళ ఎట్లా.